హలో, నేను మిస్ csrao. అమెరికా అస్తవ్యస్తం కాబోతుంది, అమెరికాలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మందగమనం ఉంది, అమెరికాలో ఉద్యోగాలు పోతూ ఉన్నాయి, అక్కడ ఉండేటువంటి వాళ్ళకి వీసాలు రద్దు చేస్తూ ఉన్నారు, తిరిగి మళ్ళీ స్వదేశాలకు వస్తున్నారు. ఇలాంటి న్యూస్ తరచూ ఈ మధ్యకాలంలో వినిపిస్తుంది. ఎప్పుడైతే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించారో ఆ రోజు నుంచి ఇలాంటి న్యూస్ తరచూ కనిపిస్తుంది. వీటికి తోడు ప్రకృతి కూడా ఆ దేశం మీద ప్రకోపించినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే తాజాగా కొన్ని వందల విమానాలు, వందలు కూడా కాదు వేల విమానాలు, కొన్ని వేల విమానాలు పైకి ఎగరలేనటువంటి పరిస్థితి అమెరికాలో నెలకొంది. దానికి కారణం ఏంటో తెలుసా? మంచు తుఫాన్లు. ఈ మంచు తుఫాన్ల కారణంగా కొన్ని వేల విమానాలు ఆలస్యంగా నడుస్తుంటే కొన్ని వందల విమానాలు ఎయిర్పోర్ట్లోనే ఆగిపోయాయి. దీని కారణంగా భారీ నష్టం అమెరికాకి జరిగింది. కొన్ని రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ కూడా ప్రకటించారు. అంటే ఇది ప్రకృతి అమెరికా మీద కన్నెర్ర చేసిందని చెప్పి చెప్పడానికి ఇది ఒక సంకేతం. ఈ మధ్యకాలంలో చాలా జరిగినాయి. అక్కడ వరదలు వచ్చినాయి, తర్వాత ఈ తుఫాన్లు వచ్చినాయి, ఇప్పుడు మంచు తుఫాను. గతంలో కూడా వచ్చేవి, ఇప్పుడు ఇంకా తీవ్రత పెరిగింది. అక్కడ అసలే ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. అక్కడ ఉండేటువంటి వాళ్ళు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు ట్రంప్ మీద. అక్కడ ఉండేటువంటి ఇమ్మిగ్రెంట్స్ కూడా దడదడ ఏ గుండెల్లో పరిగెత్తున్నటువంటి పరిస్థితి, ఎప్పుడు ఏమవుతుందో తెలి తెలియని పరిస్థితి. ఈవెన్ గ్రీన్ కార్డు హోల్డర్స్ని కూడా స్వదేశానికి పంపించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అక్కడ ట్రంప్ ఎప్పుడు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటాడో కూడా అమెరికా పౌరులకు అంతుపట్టడం లేదు. ఇంకోటి ఏంటంటే అమెరికాలో ఉండే కార్పొరేట్ దిగ్గజాలు కూడా విదేశీ బాట పడుతూ ఉన్నాయి. ఎందుకు? వర్క్ ఫోర్స్ని విదేశాల నుంచి తీసుకురాకుండా లక్ష డాలర్లు పెట్టారు హెచ్ వన్ బి వీసాకి. ఆ కారణం చేతి కార్పొరేట్ కంపెనీలు కూడా ట్రంప్ విధానాలని వ్యతిరేకిస్తూ ప్రపంచంలోని ఇతర దేశాలకి వెళ్ళిపోతున్నాయి కంపెనీలు. ఫలితంగా అక్కడ నిరుద్యోగం పెరుగుతుంది. America first, great America make again అనేటువంటి నినాదంతో ట్రంప్ అక్కడ ఉండేటువంటి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అక్కడ ఉండేటువంటి ఉద్యోగుల్ని ఉద్యోగం చేయకుండా ఉండేలాగా పరిస్థితులు కల్పిస్తున్నారు. ఈవెన్ స్టూడెంట్స్, యూనివర్సిటీలన్నీ ఖాళీ అయిపోయాయి అమెరికాకి. విదేశాల నుంచి అక్కడికి వెళ్ళేటువంటి స్టూడెంట్స్ లేరు. కారణం ఏంటంటే వెట్టింగ్ అనేటువంటి ఒక సిస్టమ్ తీసుకొచ్చారు. సోషల్ మీడియాలో వీళ్ళ అకౌంట్స్లో ఏమేమి పోస్టులని పెట్టారు, ఏ పోస్టులని లైక్ చేశారు, ఏ పోస్టులని వాళ్ళు రీపోస్ట్ చేశారు, వీళ్ళ యొక్క యాటిట్యూడ్ ఏంటి, వీళ్ళు భారతదేశానికి అనుకూలంగా ఉన్నారా, లేదంటే అమెరికాకు అనుకూలంగా ఉన్నారా, లేదంటే ట్రంప్కి వ్యతిరేకంగా ఉన్నారా, అమెరికాకు అనుకూలంగా ఉన్నారా, ట్రంప్కి అనుకూలంగా ఉన్నారా, ఇవన్నీ పరిశీలించిన తర్వాత అప్పుడు ఇంటర్వ్యూస్ని పెట్టారు. అప్పుడు కూడా కన్ఫామ్గా అమెరికాలో దిగుతామని లేదు. అక్కడ దిగిన తర్వాత అమెరికాలో ఉండే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఆపి కొన్ని క్వశ్చన్లు వేస్తుంది. వాళ్ళు సాటిస్ఫై అయితేనే అమెరికాలోకి అడుగు పెట్టడానికి అవకాశం ఉంది. అమెరికాలోకి అడుగుపెట్టిన తర్వాత కూడా మళ్ళా అక్కడ ఉండేటువంటి చట్టాల ప్రకారం వాటికి ఉండే అనుగుణంగా ఖచ్చితంగా నడుచుకోవాలి. లేదంటే ఇంతకు ముందులాగా ఫ్రీగా ఉండేటువంటి పరిస్థితి లేదు. అక్కడ భద్రత అనేది కరువైంది. తుపాకీ కల్చర్ ఉంది, ప్రతి ఒక్కరి చేతిలో తుపాకీ ఉంటుంది. రేసిజం అనేది పెరిగిపోయింది. భారతీయులన్నా చైనీ చైనీయులన్నా గన్ తీసుకొని పేల్చేసినటువంటి పరిస్థితి అమెరికాలో కనిపిస్తుంది అనేది ఇప్పుడు తరచూ వినిపిస్తున్నటువంటి న్యూస్. అది అన్ని చోట్ల లేకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో. ఇప్పుడు ఎమర్జెన్సీ ప్రకటించారు అమెరికాలో. ఎందుకు ఎమర్జెన్సీ ప్రకటించారు అంటే మంచు తుఫాను కారణంగా. ఏంటి ఆ మంచు తుఫాను, ఎన్ని విమానాలని రద్దు చేశారనేది చూద్దాం. సో ఇక్కడ మంచు తుఫాను కారణంగా న్యూయార్క్, న్యూజెర్సీ రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ ప్రకటన ఎమర్జెన్సీ ప్రకటించారు న్యూ న్యూజెర్సీ, న్యూయార్క్లో. మన వాళ్ళంతా ఎక్కువ మంది ఇక్కడికే వెళ్తుంటారు. న్యూజెర్సీ, న్యూయార్క్, అట్లాంటా, డల్లాస్ ఇలాంటి ప్రాంతాల్లో ఉంటారు. అక్కడికి వెళ్తే కనుక మనం అమెరికాలో ఉన్నాం, హైదరాబాద్లో ఉన్నాం అనేది కూడా తెలియదు, అలా ఉంటుంది. అంతా ఎటు చూసినా మన వాళ్ళే ఉంటారు. ఇక ఒకే రోజు ఐదు వేల ఐదు వందలకు పైగా విమానాల ఆలస్యం, ఎనిమిది వందల అరవై సర్వీసులు రద్దు, విద్యుత్ లైన్లపై పేరుకుపోయిన మంచు, మిచిగాన్లో ముప్పై వేల ఇళ్లకు నిలిచిపోయిన పవరు. సో పవర్ లేదు, అక్కడ సర్వీసులు లేవు, ఎమర్జెన్సీ ప్రకటించారు. అమెరికాలోని ఈశాన్య ప్రాంతం గ్రేట్ లేక్స్ పరిసర ప్రాంతాల్లో మంచు తుఫాన్ బీభత్సం సృష్టిస్తుంది. శుక్రవారం నుంచి మొదలైన మంచు వర్షం శనివారం నాటికి తీవ్ర రూపం దాల్చింది. సెలవుల సీజన్లో ప్రయాణాలు చేస్తున్న వేలాది మంది ప్రజలు ఈ తుఫాన్ దాటికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. యాక్చువల్గా thanks giving days ఇప్పుడు అమెరికాలో వీకెండ్, ఇప్పుడు మనకి ఈ రెండు దాకా వాళ్ళకి thanks giving day days జరుగుతుంది. ఈ నెల మొత్తం వాళ్ళు ట్రిప్పులు వెళ్తుంటారు, బయటికి బయటికి ట్రిప్పులు వెళ్తుంటారు అనేక చోట్లకి. అలాంటిది ఈ టైంలోనే వాళ్ళకి సర్వీసులు రద్దు చేసే పరిస్థితి వచ్చింది, విమానాలు రద్దు చేసిన పరిస్థితి, ఎమర్జెన్సీ ప్రకటించిన పరిస్థితి వచ్చింది. తీవ్రమైన మంచు, గాలి వాన కారణంగా విమాన సర్వీసులు కుప్పకూలాయి. విమాన సర్వీసులన్నీ ఆల్మోస్ట్ నేల మీద నుంచి పైకి ఎగరట్ల, అన్ని ఎయిర్పోర్ట్లు ఉండిపోయాయి. శనివారం మధ్యాహ్న సమయానికి అమెరికా వ్యాప్తంగా దాదాపుగా ఐదు వేల ఐదు వందల ఎనభై విమానాలు ఆలస్యంగా నడవగా కనీసం ఐదు ఎనిమిది వందల అరవై విమానాలు పూర్తిగా రద్దయ్యాయి. ముఖ్యంగా న్యూయార్క్ మెట్రోపాలిటన్ పరిధిలోని మూడు ప్రధాన విమానాశ్రయాలపై దీని ప్రభావం తీవ్రంగా పడింది. జాన్ ఎఫ్ కెనడీ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానాలు సగటున రెండు గంటల ఆలస్యంతో నడుస్తున్నాయి. జాన్ ఎఫ్ కెనడీ అంతర్జాతీయ విమానాశ్రయం అమెరికా వెళ్ళినప్పుడు నేను కూడా అక్కడే దిగాను. అక్కడ కూడా సగటున రెండు గంటల ఆలస్యంతో నడుస్తున్నాయంట ఫ్లైట్లు. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అక్కడ. పరిస్థితి తీవ్రతను గమనించిన న్యూయార్క్, న్యూజెర్సీ గవర్నర్లు ఆయా రాష్ట్రాల్లో స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ అత్యవసర స్థితి స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ అత్యవసర స్థితి ప్రకటించారు. ప్రజలు అనవసర ప్రయాణాలు చేయవద్దని, వాతావరణ హెచ్చరికలను ఎప్పటికప్పుడు గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆదివారం రికార్డు స్థాయిలో టూ పాయింట్ ఎయిట్ సిక్స్ మిలియన్ల నుంచి మిలియన్ల మంది రికార్డు స్థాయిలో టూ పాయింట్ ఎయిట్ సిక్స్ మిలియన్ల మంది విమాన ప్రయాణాలు చేస్తారని అంచనా వేస్తున్న తరుణంలో ఈ తుఫాను ప్రయాణికులను కలవరపెడుతుంది.
మంచు ప్రభావం రవాణాపై కాకుండా విద్యుత్ సరఫరాపై కూడా పడింది. మిచిగాన్ రాష్ట్రంలో భారీగా మంచు కురవడంతో విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. దీనివల్ల శనివారం ఉదయానికి సుమారు మూడు ముప్పై వేల ఇళ్లు, వ్యాపార సముదాయాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. న్యూయార్క్ నుంచి ఫిలడెల్ఫియా వరకు అనేక ప్రాంతాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఇది రెడ్ అలర్టు, ఎమర్జెన్సీ, పవర్ లేదు, ముప్పై వేల ఇళ్ళకు పవర్ లేదు, విమానాలు రద్దు అయిపోయాయి, ఎమర్జెన్సీ ప్రకటించారు. ఇది న్యూయార్క్, న్యూజెర్సీ, ఫిలడెల్ఫియా వరకు ఉన్నటువంటి పరిస్థితి. అత్యంత దారుణమైన పరిస్థితి అక్కడ నెలకొంది. రెడ్ అలర్ట్ ప్రకటించారు. మనకు రెడ్ అలర్ట్ ప్రకటిస్తే ఎలా ఉంటుందో మనం చూసాం. ఇది కోస్తా ఏరియాలో తుఫాన్లు వచ్చినప్పుడు అలాంటి పరిస్థితి అక్కడ నెలకొంది. పైగా విద్యుత్ లేదు, మంచు తుఫాను ఒకవైపు, ఎక్కడికైనా వెళ్దామంటే విమానాలు లేదు, రోడ్డు మీద ప్రయాణం చేయడానికి లేదు. ఇలాంటి పరిస్థితి అమెరికాలో నెలకొంది. సో అమెరికా అమెరికా అంటూ ఉంటారు కదా, అక్కడ ఆ దేశం మీద ప్రకృతి కూడా ప్రకోపం ఇంకా ఉంది. అక్కడ అమెరికాలో అమెరికా దేశం ట్రంప్ అయిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు, వస్తున్నటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ చూసిన తర్వాత అమెరికా రాబోయేటువంటి రోజుల్లో గడ్డు పరిస్థితుల్లోకి వెళ్ళబోతుంది అనే అభిప్రాయానికి ఎక్కువ మంది ఉన్నారు. మరి మీరేమంటారు? దీని మీద కామెంట్ చేసి. Thank you.